హాయ్, హలో, అందరికీ శుభాకాంక్షలు అండి. ఈ గొట్టం జంతికల గొట్టం కదండి. ఇది మామూలు జంతికల గొట్టం కాదండోయ్, దీనికి ఒక పెద్ద చరిత్ర ఉంది. ఎందుకంటే ఇది నాలుగు తరాలని చూసినటువంటి జంతికల గొట్టం. చాలా చక్కటి జంతికల గొట్టం అన్నమాట. ఇది మా అమ్మమ్మ గారు ఉన్నారు కదా, ఆమె వాడేవారండి. ఇదిగో మా అమ్మమ్మ గారు చాలా కాలం వాడి మా మేనమామలకి, మా అమ్మ, మా దొడ్డమ్మలకి అందరికీ కూడా అవి చేసి పెడుతుండేవారు. ఆమె తర్వాత మరి మా అమ్మగారికి ఆ జంతికల గొట్టం మా అమ్మగారికి వచ్చింది. మా అమ్మగారు, అమ్మ పోయిన తర్వాత నాకు మా వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వెళ్తే నేను ఆ జంతికల గొట్టం తెచ్చేసుకున్నాను. తెచ్చేసుకున్న తర్వాత నేను మా అమ్మగారు మా చిన్నప్పుడంతా కూడా ఈ గొట్టంతోనే మాకు ఆదివారం వస్తే చాలు ఇన్నేసి రెండేసి కేజీలు చేసేవారు. మా అమ్మ, మా పెద్దమ్మలు అందరూ కూడా బోల్డు బోల్డన్ని చేసేవారండి. చేసి మాకు చిన్నప్పుడు ఎనమండుగురం సంతానమే, మా అందరికీ కూడా చేసి పెట్టేవారు. బోల్డన్ని జంతికలు తినేవాళ్ళం. అలాగా మేమందరం మాది అయిపోయిన తర్వాత నా దగ్గరికి వచ్చింది గొట్టం. మా అమ్మగారిది అమ్మ పోయిన తర్వాత నేను వెళ్ళాను, మా వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను తెచ్చేసుకున్నాను. నా పిల్లలు చిన్నప్పుడు అంతా కూడా ఆదివారం వస్తే చాలు వాళ్ళకి, మరి నేను డ్యూటీ నుంచి వచ్చేదాన్ని, సెలవులు ఉండి ఒక ఆదివారం పూట ప్రశాంతంగా నేను 1 కేజీ పిండి కలిపి మా పిల్లలకి ఇన్ని చేసి ఒక డబ్బా నిండా పెట్టి వాళ్ళకి ఒక 5 రోజులు 6 రోజులు సరిపడగా ఇచ్చేస్తూ ఉండేదాన్ని. తర్వాత ఇప్పుడు ఏంటి, మా అమ్మాయి ఉంది కదా, మా అమ్మాయికి ఈ గొట్టం నేను ఇచ్చేసాను. అమ్మ చాలా బాగుందమ్మా ఈ గొట్టం, మా పిల్లలకి ఎంతో ఇష్టం అమ్మా ఈ జంతికీలేను, సన్నగా కారపూసలా ఉంటాయి, అందుకని ఈ గొట్టం నాకు ఇచ్చేయమ్మా అంది. సరే అని మా అమ్మాయికి నేను ఈ గొట్టం ఇవ్వడం జరిగింది. మా మనవాళ్ళకి పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు, అమ్మాయి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ మనవాళ్ళకి అమ్మమ్మ మాకు ఈ జంతికలు కావాలంటారు, ఈ గొట్టంతో జంతికలు చేసి వాళ్ళకి పెట్టడం. అబ్బాయి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పిల్లలకి, ఆ మనవాళ్ళకి, కొడుకు పిల్లలకి ఈ గొట్టంతో పట్టుకెళ్ళడం, అక్కడికి మళ్ళీ చేసేయడం. ఇలా మొత్తం మా అమ్మాయికి ఈ రకంగా ఇచ్చేసాను. వాళ్ళు ఎక్కువ తింటారు, ఇవి చేసుకుంటారని వాళ్ళకి ఇచ్చేసాను అనమాట. కొడుకు పిల్లలకి చేగోడీలు ఇష్టం, అందుకని ఎక్కువగా అమ్మాయి పిల్లలే చేసుకో వాళ్ళకి ఇష్టం అని చెప్పేసి అమ్మాయికి గొట్టం ఇవ్వడం. అంటే అమ్మమ్మ, అమ్మ, నేను, మా అమ్మాయి, నాలుగు తరాలు చూసిందండి గొట్టం. చూసారా, ఇప్పటికి కూడా చెక్కు చెదరలేదు. అప్పటి వస్తువు, అమ్మ వస్తువు అంటే పూతికి పుల్లైనా, చీపురు పుల్లైనా, ఇనప ముక్కైనా ఎంతో ప్రేమ దానిలో ఉంటుంది. అమ్మ వస్తువు అనగానే ఆడపిల్లకి ఎంతో ఆశ ఉంటుంది. తన దగ్గర ఉండాలి, అమ్మ వస్తువు తన దగ్గర ఉంటే బాగుంటుందని ప్రతి ఆడపిల్ల కూడా ఎంతో సంబరపడి దాచుకుంటుంది 10 కాలాలు. ఇదండి మా జంతికల గొట్టం కథ. Thank